Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. వీడియో చూసే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అందరికి హ్యాపీ సండే. హాయ్ చెప్పండి రా మమ్మీ.
Hi, happy Sunday.
Friends, ఇవాళ సండే కదా, సండే స్పెషల్ మా పిల్లలకైతే నాన్ వెజ్ కావాలంట. ఆఫ్టర్ కార్తీక మాసం అయితే లాస్ట్ వీక్ ఒకసారి తీసుకొచ్చుకున్నాము, మళ్ళీ ఈరోజు అయితే తీసుకొచ్చుకుంటున్నాము.
Chicken biryani,
ఈరోజు మా పిల్లలకంట స్పెషల్ చికెన్ బిర్యానీ కావాలంట.
chicken biryani,
ఏం కావాలరా వైష్ణవి?
chicken biryani, chicken biryani.
Chicken biryani కావాలా? ఫ్రెండ్స్, మా పిల్లలకైతే చికెన్ బిర్యానీ కావాలంట. అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేయబోతున్నాను. నేను ఓన్లీ కుక్కర్లో అయితే చేస్తాను చికెన్ బిర్యానీ. వైష్ణవి, నీ డ్రెస్ ఏం బాగుంది చూపించు. వావ్, ఆఫ్టర్ 6 ఇయర్స్ తర్వాత మా నిత్యశ్రీది వైష్ణవి ఫస్ట్ టైం వేసుకుంది కొత్త డ్రెస్ ఫ్రెండ్స్.
Mummy అన్నారే.
ఇంతవరకు ఏ రోజు వేసుకోమన్నా కానీ అది బాగాలేదు, కుచ్చుకుంటుంది, వద్దు అని చెప్పేసి వేసుకోలేదు. ఎవ్రీ సండే అయితే ఒక బీరువాలోంచి ఒక కొత్త డ్రెస్ తీసుకొని అయితే వేసుకుంటది. అవి చూడండి ఏ విధంగా తిప్పుతుందో. బాగుందారా వైష్ణవి డ్రెస్? వైష్ణవి ఇటు నచ్చిందా డ్రెస్?
ఆడాడు.
అయ్యా నీ కొంగు పోతుంది, అవి ఊడిపోయింది, ఫినిష్ పోయిందా ఏంటి?
ఏది?
అయ్యా ఇక్కడే మళ్ళీ పెడతానులే. బాగుందా నీకు డ్రెస్? నచ్చిందా? ఇటు చూడు, నచ్చిందా? ఫ్రెండ్స్, మా నిత్యకై వైష్ణవికి అయితే కొత్త కొత్త డ్రెస్సులు కావాలి. ఎవ్రీ సండే కొత్త డ్రెస్ కావాలి, నాకు బీరోలోంచి డ్రెస్ కావాలని చెప్పేసి ఏడుస్తుంది. ఇగో ఈ రోజు అయితే మళ్ళీ డ్రెస్ వేసుకుంది. అసలు ఈ రోజు టైం వచ్చింది ఆ డ్రెస్ కి వేసుకోవడానికి. ఆఫ్టర్ 6 ఇయర్స్ తర్వాత అయితే ఇప్పుడు వేసుకుంది. ఫస్ట్ టైం మళ్ళీ డ్రెస్ వేసుకోవడం కూడా చిన్నగా అయిపోతుంది, దాన్ని పడేస్తా అది ఇది అని చెప్తే ఇవాళ అయితే డ్రెస్ వేసుకుంది. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి మనం?
chicken biryani.
చికెన్ బిర్యానీ కావాల్సిందేనా? అయితే డాడీ మార్నింగే తీసుకొచ్చిండు, నేను అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు మనం చేసేసుకుందాం, ఓకేనా? తీయండి, ఫ్రిడ్జ్లో ఉంది అది చికెన్, కింద ఉంది చూడు బౌల్.
నువ్వు తెద్దామన్నావు.
మీకే అబద్ధం చెప్పా, మీరు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతారని చెప్పేసి. కింద పెట్ట, కిచెన్లోకి తీసుకోవద్దు.
నేను పెడతా. మేము అన్ని రెడీ చేస్తాం.
పద ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే చికెన్ బిర్యానీ చేసుకోవాలి. మార్నింగే మా వారు తీసుకురాగానే నేనైతే చికెన్లో సాల్ట్, కారము, ఉప్పు, పసుపు, అల్లం, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ అన్ని వేసి అయితే కలిపి పెట్టాను.
కొత్తిమీర, ఆనియన్.
ఇప్పుడు దీన్ని అయితే కుక్కర్లో వేస్తాను నేను.
ఇది ఏంటిది?
బాగున్నానా?
ఇది
నేను చేస్తానులే జర.
ఇది ఆలు లెక్క ఉంది, చికెన్ లెక్క లేదు.
ఆలు లెక్క ఎందుకుందిరా, అది చికెన్ రా, చికెన్ అది
స్కిన్ లెక్క ఉంది రా.
స్కిన్ కాదు. నేను వాష్ చేసి మరి అన్ని మిక్స్ చేసి పెట్టిన దాన్ని. ఇప్పుడు దాన్ని కుక్కర్లో వేయాలి.
ఆలు లెక్క కనిపిస్తుంది. చికెన్ అయితే ఇట్లుంటది.
అదంతా చికెనేరా, చికెన్ కాకుండా ఇంకేం తీసుకొస్తారు డాడీ?
అక్క
అది చికెనే.
తినేటప్పుడు చికెన్ కనిపిస్తుంది, ఇప్పుడు ఆలు లెక్క కనిపిస్తుంది.
ఏం తీసుకొచ్చుకుంటున్నావు? చాక్లెట్ ఎక్కడిది?
కొంచెం తిన్నాకి.
అరే పొట్టి చాక్లెట్ ఎక్కడిదిరా? నిన్నెవరు తీసుకోమన్నారు నీకు చాక్లెట్?
నేనే కనిపించింది తీసుకున్నా.
కనిపిస్తే తీసుకోవడమేనా చాక్లెట్? అమ్మా ఏం సోకులు పడుతున్నావు. ఇద్దరు షేరింగ్ చాక్లెట్. సరే మీరు జరగండి, ఇక నేను వంట చేస్తా. మేము చేస్తా, జరగండి.
నేను కూడా చేస్తా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక chicken biryani అయితే చేస్తున్నాను. ఇది అన్ని మిక్స్ చేసుకొని పెట్టానని చెప్పాను కదా. దీన్ని ఫస్ట్ డైరెక్ట్ కుక్కర్లో అయితే వేసేస్తాను.
నేను తీస్తా. ఇది అక్కడ ఉంది.
ఇది కాదు, అక్కడ ఉంది. స్లోలీ స్లోలీ.
ఇది కూడానా?
దీని క్యాప్ ఉంటుంది చూడు అక్కడ. చికెన్ కుక్కర్లో వేసాక ఫ్రెండ్స్ నేనైతే రైస్ కడుగుతాను వెంటనే.
మమ్మీ నేను
రైస్ అయితే ముందే కడిగైతే పెట్టుకోను. ఇది ఫ్రై అవుతుంటే కడిగేసి వెంటనే అది ఫ్రై అయ్యాక అందులో వేసేసి మిక్స్ చేస్తాను. అవి అవసరం లేదు, నేను ఆల్రెడీ వేసిన.
biryani కడాయి వేయాలి.
లేదు నాన్న, నేను అన్ని అందులో వేసిన. ఆకులు మనం వాటర్ పోసినాక వాటర్లో వేద్దాం, సరేనా?
అయింది అమ్మ.
ఒకసారి బయటికి వెళ్ళొచ్చు కదా నాన్న, నేను చేసుకుంటాను. ఫ్రెండ్స్ పిల్లలు అయితే సండే వస్తే కిచెన్లో నాతోనే ఉంటారు. వీళ్ళ అల్లరి అయితే ఇలానే ఉంటుంది. వైష్ణవి అటు వెళ్ళింది, ఏం చేస్తుందో. చికెన్ అయితే ఇప్పుడు కుక్కర్లో అయితే వేస్తున్నాను. ఇది మంచిగా ఫ్రై అయ్యేదాకా, చికెన్ మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేస్తాను. మంచి చికెన్ ఉడికేదాకా. చికెన్ ఉడికినాక వాటర్ పోసి డైరెక్ట్ రైస్ అయితే వేస్తాను నేను ఇందులో. మంచి స్మెల్ వస్తుంది కదా. క్యాబ్
చికెన్ ముక్కలాలే లెగ్ పీస్.
డాడీనా లెగ్ పీస్ తేలే డాడీ. అది ఇప్పుడు ఫ్రై అవ్వాలి. మా వైష్ణవికి నిత్యశ్రీ కంటే chicken biryani చాలా ఇష్టం, అవునా?
ఇది దీన్ని క్యాప్,
ఇప్పుడు వద్దు, తర్వాత పెడదాం అది.
ఇది ఇక్కడ
నేను రైస్ కడుగుతాను.
క్యాప్.
ఫ్రెండ్స్, చికెన్ అయితే ఉడుకుతుంది. రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను. అదేవిధంగా చికెన్ బిర్యానీలోకి మెయిన్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేస్తేనే టేస్ట్ వస్తుంది. అందుకే ఆనియన్స్ కూడా ఫ్రై చేసి పెట్టాను. ఇప్పుడు ఈ చికెన్ ఉడికిన తర్వాత రైస్, ఆనియన్స్ వేసి కొత్తిమీర, కొంచెం పుదీనా, biryani ఆకు అన్ని వేసేసి క్యాప్ పెడతాను. ఇప్పుడు chicken biryani రెడీ అయిపోయినట్టే. నాకైతే ఈ ప్రాసెస్ తెలుసు ఫ్రెండ్స్, వేరే ప్రాసెస్ అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. మేము ఓన్లీ 4 మెంబర్స్ కాబట్టి ఒక పూటకి అయ్యే విధంగా ఈ కుక్కర్లోనే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. రెగ్యులర్గా నేనైతే ఇదే విధంగా చేస్తాను. ఈ ప్రాసెస్ ఎలా ఉందో మీకు నచ్చితే కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అది కూడా కామెంట్ చేయండి. చూపించు ఫ్రెండ్స్, మా biryani అయితే రెడీ అయిపోయింది. మన chicken biryani రెడీ. ఫ్రెండ్స్, ఇగో biryani అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలకి ఆకలి ఆకలి అంటున్నారు. ఇక biryani చూసినాక ఆగుతారా?
మమ్మీ, పెరుగు పల్చగా చేసినావా?
పెరుగు కావాలా? సరే తీసుకొస్తాను నేను.
పల్చగా.
కొంచెం చల్లారిని వాగు నన్ను.
డాన్సింగ్ చేసేటప్పుడు ఇప్పుడు అవ్వట్లే.
డాన్సింగ్ చేస్తున్నా.
నేను కాదు తింటా. ముందు అందుకే ఫ్యాన్ అయ్యమన్నా.
ఫ్రెండ్స్, మీరు సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. మేమైతే biryani చేసుకున్నాం, ఇప్పుడు తింటున్నాం.
మంచిగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, బాగుందా biryani? అయితే బాగుందంట. మా పిల్లలు నాకు కాంప్లిమెంట్ ఇచ్చేసారు.
అబ్బా.
10/10 ఆరా 10/9 8?
10/100.
అబ్బా, మా చిట్టి తల్లి అయితే నాకు 10/100 ఇచ్చేసింది మార్క్స్. బాగుందా? ఏంటిది ఏంటిది?
ఫస్ట్ బగారా చేయాలి, తర్వాత చికెన్ చేయాలి. అవి రెండు వేసి 3 విజిల్స్ వచ్చినాక తీయాలి.
అప్పుడు చికెన్
కాటుకుంటే అది
అది ఘాటుగా ఉంటుందా? అది వేరే దమ్ biryani, మనం చేసింది నార్మల్ biryani. ఓకే, బాయ్ చెప్పండి ఫ్రెండ్స్కి.
మమ్మీ, నేను 100/100.
ఓకే ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే తింటున్నారు. ఇప్పుడు మేమైతే ఇక లంచ్ చేసేస్తాము. Thank you for watch.
100 by 20 100.
Thank you so much.
20 or 200, 200, 200.
Okay okay, మా ఫ్రెండ్ పిల్లలు అయితే నాకు నా వంటకి, మాకు చికెన్ బిర్యానీకి రేటింగ్ ఇస్తున్నారు. Okay friends, thank you for watching. Bye.